నంద్యాల శివారులో వేగా ప్రైవేట్ బస్సు బోల్తా. చాబోలు మెట్ట వద్ద తెల్లవారుజామున ప్రమాదం. నెల్లూరు కర్నూలు వెళ్తున్న వేగా ట్రావెల్స్ బస్సు అదుపు తప్పింది. బస్సులో ఆరుగురు ప్రయాణికులు, ఐదుగురికి తీవ్ర గాయాలు. క్షతగాత్రులను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మలుపు వద్ద ప్రమాదం జరిగినట్టు సమాచారం. కేసు నమోదు చేసిన పోలీసులు. ప్రమాదంపై పోలీసుల దర్యాప్తు ప్రారంభం. నంద్యాల పట్టణ శివార్లోని చాబోలు మెట్ట వద్ద శుక్రవారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. నెల్లూరు నుంచి కర్నూలుకు వెళ్తున్న వేగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఉదయం సుమారు ఐదున్నర గంటల సమయంలో మలుపు వద్ద అదుపు తప్పి బోల్తా పడినట్లు సమాచారం. బస్సులో మొత్తం ఆరుగురు ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదంలో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని వెంటనే చికిత్స నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
హైవేలలో తాగుబోతులు పెడుతున్నారో తెలీదు, ఎవరు పెడుతున్నారో తెలీదు. హైవేలలో బండ్లు స్పీడ్లో పోతుంటాయి, స్లోగా పోతుంటాయి. కానీ కాకపోతే మధ్యలో రోడ్లో రాళ్ళు పెట్టడం దేనికి? ఎవరు రాళ్ళు పెడుతున్నారు? అది హైవే వాళ్ళు మీరు గమనించాల్సిన విషయం. ఏం మీరు టోల్ ప్లాజా వాళ్ళు కానీ గమనించాల్సిన విషయం ఒకటి. ఏది లేదు, ఆడ రాయి ఉంది, నా బండి స్కిట్ అయింది, దానికి సమాధానం ఎవరు ఏం చెప్పాలి?
ఇంకా ప్రయాణికులకి ఏమన్నా అయిందా?
ఎవరికేం కాదు.
ఎంతమంది ఉండరు ప్రయాణికులు?
ఆరు.
నెల్లూరులో అది పదకొండు ఇరవైకి అయితే పదకొండున్నరకు వచ్చింది. పదకొండున్నరకు బయలుదేరాము. వాష్రూముకు అక్కడ మూడు ముక్కాలు ఆపిండు. అదే ఊరు మరి దానికన్నా ముందు అక్కడ బాత్రూమ్ కు అన్ని పోయాను, ఇంకా మేల్కొనే ఉన్నాను. తర్వాత అది ఒక ఐదు గంటలకు ఇట్లా ఇట్లా ఊగుతా ఉంది. అప్పుడు నేను గోయిందా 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 అని అరుస్తూనే ఉన్నాను. ఆ అరుస్తానే ఉండి అది ఇట్లా చాలా ఇట్లా ఫోల్డ్ అవుతుంది, మళ్ళీ ఇట్లా ఫోల్డ్ అవుతుంది. నేను గట్టిగా అది పట్టుకుని ఇట్లా లాక్కొని పోతుంది కింద ఇట్లా పడి చాలా దూరం ఈడ్చుకుంటా పోయింది బండి. బస్సులో నాకు సరిగా తెలియదు, ఇక్కడికి మటుకు వచ్చింది ఎంతమందిరా, ఐదు మంది వచ్చాము. నాకు మటుకు ఇదిగో ఈ కాలు ఇది ఇక్కడ ఇక్కడ వాసింది, బాగా దెబ్బ తగిలింది. ఆ రాడు ఎన్ని కొట్టుకున్నాయి మాకు. నేను ఇట్లా పట్టుకున్నాను గట్టిగా, ఇట్లా కిందికి పడకుండా. ఈ పక్క ఉన్నాను, ఈ కింద అది కాదు, ఈ కింద లేదు. నేను ఏలాడుతా ఇట్లా పట్టుకున్నాను. తర్వాత వీడు లాగి లాగిపోయింది, ఈడ్చుకుపోయిన తర్వాత లేపేసి తీశారు. ఎవ్వరు హెల్ప్ చేయటం లేదండి, మేమిద్దరమే హెల్ప్ లాగుతున్నాడు వీడందరినీ. పాపం ఆడ వచ్చిన వాళ్ళు చూస్తున్నారు కానీ ఎవ్వరు హెల్ప్ చేయటం లేదు. పోలీసులకు ఫోన్ చేయలేదు, అంబులెన్స్ ఫోన్ చేయలేదు. నేనే అచ్చా చెయ్యండి అయ్యా చెయ్యండి అయ్యా, ఒక ఆయనకు బ్లడ్ పోతుంది చేతికి, ఈడ్చుకొని పోయింది కదా, ఆ చేయలే. అప్పుడు అరిస్తే అందరినీ చేశారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ ఫోన్లు వచ్చాక
ఉదయం చాపిరోల విలేజ్ దగ్గర టర్నింగ్ లో స్టాపర్స్ పెట్టినాము, బండ్లు స్లోగా వెళ్ళాలని చెప్పి హైవేలో. అక్కడ వేగా ఏసీ బస్సు నెల్లూరు నుంచి కర్నూలుకు వస్తుంది. ఆ స్టాపర్స్ క్రాస్ చేసేటప్పుడు కంట్రోల్ కాక బస్సు అప్స్టేర్ అయింది. అప్స్టేర్ అయిన తర్వాత దాంట్లో రెండు వందల ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు కాబట్టి ఎవరికి ప్రాణాపాయం లేకుండా ఆరు మంది ఇంజురీ, చిన్న చిన్న గాయాలైనాయి. వాళ్ళకు కూడా తీసుకొచ్చి హాస్పిటల్లో మా జిల్లా ఎస్పీ సార్ గారు ఇమీడియట్ మాకు వచ్చిన వన్ వన్ టూ కాల్ ప్రకారం సార్ మాకు అలర్ట్ చేశారు. మా ఎస్బీటీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి సారు, అలాగే ఎస్బీసీ సూర్యమౌళి గారు, నా టీము, నా స్టాఫ్ తో పాటు ట్రాఫిక్ స్టాఫ్ తో పాటు తాలూకా పిఎస్ వారు కూడా నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళని తీసుకొని మా government hospital one nought eight ambulance తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపించేసి వాళ్లకు దగ్గరుండి మళ్ళీ వాళ్ళు కొద్దిగా అలర్ట్ యాక్టివ్ అయిన తర్వాత ఇద్దరికి వచ్చి బద్రీ హాస్పిటల్ కి కొద్దిగా వాళ్ళకు ఫ్రాక్చర్ రేట్ లైట్ ఉంటే వాళ్ళ బద్రీ హాస్పిటల్ మొత్తం ఆరు మంది ఉన్నారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు సార్?
ఒక లేడీ సుభద్రమ్మ అని ఆమెతో నేను కంప్లీట్ చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా కానీ హైవేలో ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్ వన్ వన్ టూకు కాల్ చేయండి. అలాగే హైవేలో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా వెహికల్స్ పడి పడి ఉంటే కూడా దయచేసి కొద్దిగా రోడ్డు మీద కాకుండా దూరంగా పెట్టేసి ఆ పర్సన్ కూడా ఏమైనా పర్సన్ కానీ ఏదైనా వస్తువులు కానీ ఎనీ ఆబ్జెక్ట్ వస్తువులు కానీ పడిపోయింటే కూడా దానిలో రోడ్డు మీద కాకుండా సైడ్ పెట్టేశారనుకోండి, మనము కొంతమంది ప్రాణాలు కాపాడుతుంటాం, కొద్ది వాహనాలు యాక్సిడెంట్ కాకుండా మనం కాపాడుతుంటాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.